ఫ్రెండ్స్, ఈ నాగరాజు అలాగే రాణి రాయి మీద నిల్చొని డాన్స్ వేస్తూ ఉంటాడండి. ఆ రాయి కింద ఒక సాధువు తపస్సు చేస్తూ ఉంటాడు. ఇంకప్పుడే రాయి విరిగి తపస్సు చేస్తున్న సాధువు మీద పడుతుంది. దాని వల్ల అతని తపస్సుకి భంగం కలుగుతుంది. ఇంకా ఈ సాధువు చాలా కోపంతో నాగరాజు అలాగే రాణి వైపు చూస్తూ ఉంటాడండి. మీరు నా తపస్సుకి భంగం కలిగించారు, అందువల్ల నేను మిమ్మల్ని శపిస్తున్నాను. నువ్వు ఎంతగానో ప్రేమించే రాణి ఇంకొక 48 గంటల్లో చనిపోతుందని శపిస్తాడు. అది విని ఈ నాగరాజు అలాగే రాణి మోకాళ్ళ మీద కూర్చొని శాపాన్ని వెనక్కి తీసుకోమని అడుగుతారు. కానీ ఈ సాధువు దానికి అస్సలు ఒప్పుకోడు. ఇంకా ఈ నాగరాజు ఒకవేళ మీరు మీ శాపాన్ని వెనక్కి తీసుకోకపోతే మేమిద్దరం మా తల పగలగొట్టుకుని ఇక్కడే మీ ముందే చనిపోతామంటారు. ఇంకా ఇద్దరు నాగరాజు అలాగే రాణి ఈ సాధువు ముందు రాయి మీద తలని పగలగొట్టుకుంటూ ఉంటారు. ఇంకా చాలా సేపటి నుండి తలని రాయికి కొట్టుకోవడం వల్ల తలలో నుండి రక్తం రావడం స్టార్ట్ అవుతుంది. ఇంకా అది చూసి ఈ సాధువుకి వీళ్ళ మీద జాలి కలుగుతుంది. ఇంకా ఈ సాధువు వీళ్ళతో నేను మీకు ఇచ్చిన శాపాన్ని వెనక్కి అయితే తీసుకోలేను, కానీ దీని పరిష్కారాన్ని మాత్రం చెప్పగలను అంటాడు. కానీ అదే సమయానికి ఆ నాగరాణి చనిపోతుంది. ఇంకప్పుడే సాధువు నాగరాజుతో ఏం చెప్పాడో తెలుసుకునే ముందు మీకు డబ్బుల కంటే మేము ప్రేమ గొప్పదని భావిస్తే వీడియో లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి సాధువు నాగరాజుతో 700 సంవత్సరాల తర్వాత ఈ రాణి మళ్ళీ మనిషి రూపాన్ని ధరించి మళ్ళీ జన్మిస్తుంది, అంతవరకు వేచి చూడు అని పంపించేస్తాడు.